23వ తారీఖు అయితే తీస్తున్నామండి. ఇది వీడియో 23వ తారీఖు అయితే సెప్టెంబర్ 9వ నెల 2025లో అయితే నేను తీస్తున్నాను అనమాట. ఈ వీడియో ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఈ వచ్చేసి ఎగ్జాక్ట్ గా వెలగపూడి సెక్రటరియట్ దగ్గర అండి. ఇక్కడ ఏంటంటే మెగా డిఎస్సికి సంబంధించి ఉపాధ్యాయులకి అలాగే టీచర్స్ కి అందరికీ ఈ కొత్తగా జాబ్స్ వచ్చిన వాళ్ళకి మీటింగ్స్ అయితే పెడుతున్నారు కదండి సభ. దీనికి సంబంధించి పనులు ఎలా జరిగినాయి, ఎంతవరకు జరిగినాయి, మొన్న 19వ తారీఖు అవ్వాల్సింది కదండి, కొంచెం డిలే అయితే అయింది కదండి. ఇప్పుడు ఎప్పుడు జరిగిద్ది ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను అండి. ఈ నెల అనగా ఇప్పుడు మన వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే నేను ఈ వీడియో 25వ తారీఖు అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా స్టార్ట్ అయిద్దండి ఈ సభ అనేది జరిగిద్ది అనమాట. నేను అప్పుడు దాకా మీకు ఈ దీనికి సంబంధించి ఎలా జరుగుతున్నాయి పనులు ఏంటి అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం చూసుకుంటే మెయిన్ సభా ప్రాంగణంలో అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదండి, ఇక్కడ సంబంధించి కూలర్స్ కానీ ఇవన్నీ వేటి స్థానంలో వాటిని అయితే పెట్టేశారండి, మొత్తం సెట్ చేసేస్తున్నారు అనమాట. చూడొచ్చు. అలాగే బిగ్ స్క్రీన్స్ కూడా సెట్ చేశారండి. సభ కొంచెం దూరం ఉన్న వాళ్ళకి కనిపించదు కాబట్టి ఈ స్క్రీన్స్ కానీ ఇవి కానీ అన్ని సెట్టింగ్లు అయితే చేస్తున్నారు అనమాట. అలాగే ఇదిగోండి, ఇదే అండి మెయిన్ స్టేజ్. మనం ఇంతకుముందు కూడా చూసామండి మన వీడియోస్లో. ఇప్పుడు ఈ మూడు పక్కల ఎంతవరకు రెడీ అయ్యి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తా అండి. ఇదిగోండి, ఇవన్నీ కూలర్స్ వాటికి సంబంధించి అన్నమాట. మొత్తం చూడొచ్చు మీరు. అలాగే ఇటువైపు కూడా చూడొచ్చండి మీరు ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం. ఇదే అండి మెయిన్ సభా ప్రాంగణం. స్టేజీ ఉందండి దీనిలోనే, పెద్ద స్టేజ్ అన్నమాట. అదిగోండి, ఒకసారి మీకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు వైపులు వెళ్ళి చూపిస్తా అండి. అలాగే ఇక్కడ సంబంధించి ఈ పోలీస్ వారు కూడా వచ్చేసారండి. ఈ సెక్యూరిటీకి సంబంధించి మొత్తం భద్రతలో ఈ ఏర్పాట్లు అన్నీ అదిరిపోయినాయండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి మెయిన్ స్టేజ్ రెడీ చేశారన్నమాట. మొత్తం రౌండ్ స్టేజ్ అయితే వేసారండి, చూడొచ్చు మీరు. అలాగే నేను మీకు ఇటువైపు లెఫ్ట్ వైపు వెళ్ళి చూపిస్తా ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి, మొత్తం రౌండ్ స్టేజ్ అన్నమాట. ఇదిగోండి, ఇటువైపు కూడా కింద మ్యాట్ కూడా వేశారు, నీట్గా మ్యాట్స్ కూడా వేశారన్నమాట. చూడొచ్చు మీరు, నీట్గా మ్యాట్స్ వేయడంతో పాటు చాలా అందుకోండి. మొత్తం ఇది మెయిన్ సభ ప్రాంగణం అండి. కింద మనం మొన్న చూసినప్పుడు మ్యాట్స్ కూడా వేయలేదన్నమాట. ఇప్పుడైతే నీట్గా మ్యాట్స్ కూడా వేసేసారనమాట. చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడ నుండి చూడండి, ఎటు నుంచి చూసినా కానీ మనకి కనిపించిద్దండి స్టేజీ. ఏ జిల్లాకి ఆ జిల్లా, ఏ మండలానికి ఆ మండలం అయితే మొత్తం సెట్ చేస్తున్నారు అనమాట. ఆ రౌండ్ ఉంది కూడా అది స్క్రీన్ అండి. స్క్రీను మొత్తం జరుగుతుంది రౌండ్గా అందరికీ కనిపించిద్ది.
అట్లాగే ఇదిగోండి, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న సభా ప్రాంగణం అండి. ఇక్కడ కూడా మొత్తం స్క్రీనింగ్ ఏరియా అన్నమాట. మొత్తం స్క్రీన్స్ అనేవి ఏర్పాట్లు చేస్తారండి. ఇక్కడ చూడొచ్చు, ఈ లైట్స్ కోసం వీటి కోసం సిద్ధం చేస్తున్నారు. ఒక్క రోజులోనే చూశారు కదండి ఎంత మారిపోయిందో. నిన్న ఒక్కరోజే మనం వీడియో పెట్టింది 21వ తారీఖుకి, ఈరోజు 22. ఈరోజు చూడొచ్చు మీరు, సారీ 23 అండి. ఈరోజు చూడొచ్చు ఎంత మారిపోయిందో మొత్తం. అలాగే నేను 25వ తారీఖు అంతవరకు మీకు అప్డేట్స్ ఇస్తానే ఉంటా అండి. చూడొచ్చు మొత్తం సైడ్లు మొత్తం కూర్చుంటాకు కానీ మొత్తం నీట్గా రెడీ చేశారు. మనకి రైట్ సైడ్ ఉన్న సభా ప్రాంగణంలో అయితే ఈ చైర్స్ కూడా వేసేసారు అనమాట. చైర్స్ వేయడం అన్నీ రెడీ చేశారు. మన ఛానల్ ఏంటంటే అమరావతికి సంబంధించి అన్ని అప్డేట్స్ అనేవి ఉంటాయండి. మీరు చూడొచ్చు మన ఛానల్ని. ఇదిగోండి మొత్తం రెడీ చేస్తున్నారు. చూడొచ్చండి ఇక్కడ. ఇంకా ఈ సభా ప్రాంగణం ఒకటి రెడీ అవ్వాల్సి మనకి 25th full ఫ్లెడ్జ్డ్గా రెడీ అయిపోతాయి అన్నమాట అన్నీ. చూస్తున్నారు కదండి, ఇదంతా ఒక సభా ప్రాంగణం అన్నమాట. ఇదైతే మొత్తం ఇటువైపు ఉన్నదంతా స్క్రీనింగ్ ఏరియానే అండి. ఆ మధ్యలో ఉన్నది వచ్చేసి మనకి రౌండ్ స్క్రీన్ ఉండిద్ది అనమాట. ఇక్కడ అన్ని స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేస్తారనమాట. ఇది చూస్తున్నారు కదండి, ఇవి నిర్మిస్తున్నారంటే ఇవి మొత్తం స్క్రీన్స్ పెట్టడం కోసం నిర్మిస్తున్నారు అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ మధ్యలో ఒకటేనండి మనకి స్టేజీ ఉంది. కాకపోతే ఇక్కడ ఈ షెడ్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ స్క్రీన్స్లో అయితే చూడాల్సి వచ్చింది అనమాట. ఈ సార్స్ కానీ మేడమ్స్ కానీ. ఇటువైపు కూడా చూడొచ్చు మీరు. ఇదే అనమాట మెయిన్ సభా ప్రాంగణం. ఇది మెయిన్ సభా ప్రాంగణం అండి. ఇక్కడ కూడా స్క్రీన్స్ అనేవి ఏర్పాటు చేశారు, కొంచెం లాంగ్లో ఉన్న వాళ్ళకి కనిపించవేమో అని. ఆ రెండింటికంటే ఇది చాలా పెద్దదండి. సిట్టింగ్ కెపాసిటీ కూడా చాలా ఎక్కువ దీనిది. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంది సబ్స్క్రైబ్ చేయండి, ఏమాత్రం యూజ్ అయినా. ఇదిగోండి, ఇది మొత్తం స్క్రీనే అండి, రౌండ్ స్క్రీన్ అనమాట. అలాగే లైటింగ్స్తో అదిరిపోయింది అనమాట. ఇప్పుడు మీకు అటువైపు వెళ్ళి చూపిస్తా ఇంకొకటి ఎలా ఉంది ఏంటి అనేది సభా ప్రాంగణం. ఇదిగోండి, ఇది ఒక సభా ప్రాంగణం. ఇది ఇటు నుంచి ఇంకో సభా ప్రాంగణానికి అయితే వెళ్ళొచ్చు అనమాట. సార్ వాళ్ళు అందరూ వచ్చేసారండి, పోలీస్ సార్ వాళ్ళు, ఈ మీటింగ్కి సెక్యూరిటీ ఇవన్నీ అందించడం కోసం. అలాగే మనం ఒకసారి అటువైపు వెళ్ళి చూద్దాం అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది.
ఇదిగోండి, ఇక్కడ చాలా వరకు పనులు అయితే పూర్తయినాయి అన్నమాట. చూడొచ్చు మీరు. ఇది ఇంకా బాగుందండి రెడీ అయితే. ఇది మొత్తం స్క్రీనింగ్ సెక్షన్ అన్నమాట. స్క్రీనింగ్ ఏరియా ఉండిద్దండి ఇక్కడ. స్టేజ్ అయితే మనకు మధ్యలో దానిలోనే ఉంది. అటువైపు ఎలాగో ఇటువైపు కూడా అంతే. చూడొచ్చు, లైటింగ్స్ వేసి చాలా బాగుంది. ఇక్కడ చైర్స్ కూడా పెట్టేశారనమాట. చాలా బాగుందండి. ఇదిగోండి, ఇటువైపు చైర్స్ కూడా రెడీ అయిపోయినాయండి. చైర్స్ కూడా పెట్టేస్తున్నారు, చూడొచ్చు మీరు. 16,000 మంది టీచర్స్ అంటే, ఉపాధ్యాయులు అంటే మామూలు విషయం కాదండి. ఇప్పుడు దాకా ఎంతో మందికి చదువు చెప్పుంటారు, ఇక నుంచి ఎంతో మందికి చెప్తారు. అందరి భవిష్యత్తు అసలు ఈ సభ చాలా బాగా అయితే ఏర్పాట్లు చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఉపాధ్యాయులకు సంబంధించిన సభ కాబట్టి చాలా బాగా ఏర్పాట్లు చేస్తున్నారండి. ఈ డిఈసికి సంబంధించి, డిసిఎస్కి సంబంధించి, డిఎస్సికి సంబంధించి. ఇదిగోండి, క్లాత్స్ కూడా వేశారనమాట, ఏమాత్రం ఇబ్బంది కనకుండా. దీని మీద మళ్ళా చైర్స్, ఇంకా వాటర్ ప్రూఫ్ అండి. టెంట్స్ గురించి అడిగారండి, ఏం టెంట్స్ వాడుతున్నారు అండి అని. ఇవన్నీ వాటర్ ప్రూఫ్ టెంట్స్ అండి. వాటర్ మనకి వర్షాలు పడినా కానీ ఇబ్బంది పడాల్సిన పని లేదండి. పక్క నుండి కూడా జల్లు రాకుండా కూడా ఇదిగోండి గట్టిగా ఏర్పాట్లు చేశారనమాట. ఏమాత్రం జల్లు కూడా లోపలికి రాదండి, అట్లా ఏర్పాట్లు చేశారు. అదిగోండి, మధ్యలో వాటర్ పడినా కానీ అటు నుంచి వెళ్ళిపోవడం కోసం అయితే వాటిని సిద్ధం చేశారు. నేను మీకు అటువైపు వెళ్ళినప్పుడు చూపిస్తా అది కూడా. ఇదిగోండి, ఇక్కడ చైర్స్ వేశారు నీట్గా, చాలా అద్భుతంగా ఉందండి చైర్స్ వేసిన తర్వాత. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మన ఛానల్కి. ఇదిగోండి, మొత్తం పైన చైర్స్ కానీ అన్నీ వేసారనమాట. ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. చూస్తున్నారు కదండి మొత్తం ఎలాగ ఏర్పాట్లు చేస్తున్నారు ఏంటి అనేది. ఇది వచ్చేసి మనం 23వ తారీఖు అయితే తీస్తున్నామండి. ఇది వీడియో 23వ తారీఖు అయితే సెప్టెంబర్ 9వ నెల 2025లో అయితే నేను తీస్తున్నాను అనమాట ఈ వీడియో. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే ఓ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మందికి అయితే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి అర్థమైద్దండి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. చాలా బాగున్నాయండి ఏర్పాట్లు అయితే, చాలా బాగా జరుగుతున్నాయి. చూసారు కదండి, నేను ఓన్లీ ఈ వీడియో తీయడం కోసమే నేను జర్నీ చేసి అయితే వచ్చాను అనమాట. నేను మామూలుగా అమరావతి అప్డేట్స్ కూడా ఇస్తా అండి. కొంచెం హెల్త్ బాగోగా రావట్లేదు నేను ఆ అప్డేట్స్ ఇవ్వడానికి కూడా. ఈ అడుగుతున్నారు మనం అని చెప్పి తీసా అనమాట. మీరైతే సపోర్ట్ చేసి ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching.